చిన్న శ్రీశైలం యాదవ్ కుమారుణ్ణి గెలిపించినట్టయితే కాంగ్రెస్ పార్టీ ఆరు వేల పెన్షన్ ఇస్తానని మేనిఫెస్టోలో పెట్టింది.
ఆ. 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 అవు.
పెట్టిన దాన్ని అమలు చేయడానికి అడగడానికి ఏ ఎమ్మెల్యే ముందుకు వస్తలేడు.
ఆ. ఆ. ఆ.
ఎందుకంటే గెలిచిన ఎమ్మెల్యేలు అంతా అగ్రకులాల వాళ్ళు.
ఆ.
కాబట్టి ఇప్పుడు బీసీ నాయకుడు నవీన్ యాదవ్ని గెలిపించడానికి యాదయ్య యాదవ్ కృషి చేస్తుండు.
ఆ. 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 ఆ.
స్నేహ వికలాంగుల
మళ్ళా నవీన్ యాదవ్ని ఆ, నవీన్ యాదవ్ని గెలిపిస్తే వాళ్ళు అడుగుతారా మీ పక్షాన?
ఖచ్చితంగా నిలబెట్టుతాడు, నిలబెడతాడు.
ఆ.
అవసరం వస్తే మళ్ళా మధ్యలో నేను రాజీనామా ఇస్తానన్నా అని వాగ్దానం చేసేటువంటి వ్యక్తి.
ఆ.
అయితే ఎవరైతే నవీన్ యాదవ్ని గుండా అంటుండ్రో, ఈ గుండా అనేవాడే గుండా.
ఆ. అవు. ఆ.
అసలు మంచి మనిషిని గుండా అంటుండంటే వాడే అసలు గుండా.
ఆ. ఆ.
అనేక ఎకరాల ఫామ్ హౌస్ ఆక్రమించినోడు గుండా అవుతాడు, కానీ ఆయనకి ఏ ఫామ్ హౌస్ లేదు, ఆయన గుండా ఎలా అవుతాడు?
ఆ. ఆ. ఆ.
ఈ ఈ క్లారిఫికేషన్ ఇవ్వడానికి వారికి ఏనీకి వస్తలేదు.
ఆ. ఆ.
కాబట్టి మేము
ఆ. ఆ.
బహిరంగ సభలో నిలదీయడానికి మాత్రమే వచ్చారు.
ఆ. అంటే బీఆర్ఎస్ లో నిలదీస్తారా?
తప్పకుండా
అగో కాంగ్రెస్ ఏం ఎత్తలే మీకు, ఇంతమంది మీరు అన్నట్టు పెన్షన్ ఆరు వేలు ఇస్తా అన్నది ఏమైంది, పెన్షన్ ఇస్తలేదు అని అని బాకీ కార్డులు వస్తారు కదా కాంగ్రెస్ అది పైసలు లేవంట కాంగ్రెస్ పార్టీ దగ్గర.
కాంగ్రెస్ చేసిన అప్పులన్నీ తీర్పడానికే వాళ్ళకి కొద్దిగా ట్రై టైం పడుతుంది.
ఆ. ఆ. ఆ.
కాబట్టి ఆ టైముని నవీన్ యాదవ్ వచ్చినట్టయితే వికలాంగులది ఆపితేనే ఈ అప్పులు తీరాయి కదా, దాన్ని ఇచ్చేయమని అడుగుతున్నాడు.
ఆ. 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 అవు. ఆ, అడుగుతాడా నవీన్ యాదవ్?
ఖచ్చితంగా అడుగుతున్నాడు.
ఆ.
అడుగుతున్నాడు కాబట్టి వారిని గెలిపించడానికి మేము ముందుకు వస్తున్నాం.